ఇది అసలు భయపడతలేదు తెలుసా, మంచిగా ఉంటుంది వీడియో తీసుకోమని. ఫ్రెండ్స్ చూడండి, ఇలాంటి పిట్టలు ఎక్కడైనా కనబడ్డాయా? వీడియో తీసుకోమని ఎంతసేపు అయినా ఉంటుంది, అసలు భయపడతలేదు. చూడండి అది ఎట్లా చేస్తుంది. చాలా బాగుంది ఆ పిట్ట అయితే, బ్లాక్ కలర్లో కొంచెం వైట్ వైట్ రెక్కలు ఉన్నాయి, కొంచెం బ్రౌన్ కూడా ఉంది కింద. చాలా బాగుంది పిట్ట. ఎంత కదలట్లేదండి పిట్ట. వీడియోకు మంచి పోజులు ఇస్తుంది. చూడండి ఎట్లా చేస్తుందో కావాలని. అదిగో చూడండి, ఒక్కొక్క పిట్ట భయపడి ఎగిరిపోతాయి, కానీ నేను మాట్లాడినా కానీ అది అక్కడనే ఉంటుంది. చూడండి ఎట్లా చేస్తుంది అది. <laughs> చాలా బాగా చేస్తుంది, ఎక్కిరిస్తున్నట్టు అనిపిస్తుంది అదైతే అట్లా చేస్తుంది.
సెల్ఫీ స్టిక్ తీసుకురావాలి. సెల్ఫీ స్టిక్ తీస్తే దాని దగ్గర దాకా పెట్టేటోని వీడియో. కిందికి వెళ్ళి వచ్చేలోపు మరి సెల్ఫీ స్టిక్ తీసుకొద్దాం అనుకుంటున్నా, ఉంటుందో ఉండదో పిట్ట అని భయపడుతున్నా, మళ్ళీ ఎగిరిపోతుంది. ఇంత అద్భుతమైన సీన్ ఎక్కడ మళ్ళీ కనబడదు కదా. ఎంత బాగుంది, ఎంత బాగా చేస్తుంది అది చూడండి. అసలు భయపడట్లేదు, సైలెంట్గా చూస్తుంది అటు ఇటు, నన్ను పట్టించుకోవట్లేదు అసలు. అయినా నేను దేనికి ఏం చేయను కదా హాని, అందుకే అది అలా ఉంటుంది. ఇలాంటి పిట్టనైతే నేను ఎక్కడ చూడలే, అసలు భయపడతలేదు. అది ఎక్కడుందో చూస్తారా? అయ్యో ఈ గుంజ మీద ఉన్నది చూడండి. చూడండి, ఈ చెట్ల మీద వాలడానికి వచ్చింది. అయ్యో నేను దిగానో లేదో ఎగిరిపోయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలా.